ఎగ్స్ బేబీస్కి ఏ మంత్ నుంచి పెడితే బెటర్ అంటారు?
సో చిన్నపిల్లల్లో గుడ్డు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, 6 మంత్స్ నుంచి 9 మంత్స్ నుంచి అనేది చాలామంది కన్ఫ్యూజన్. సో ఎగ్ అనేది 9 మంత్స్ నుంచి పెట్టాలి. 9 మంత్స్ ఎందుకు పెట్టాలంటే చివరిలో చెప్తాను. సో ఫస్ట్ 9 మంత్స్లో మనం ఎగ్ ఎల్లో పెట్టాలా వైట్ పెట్టాలా అనేది కూడా కన్ఫ్యూజన్. ఫస్ట్ ఎగ్ ఎల్లోనే పెట్టాలి, వైట్ అనేది 1 ఇయర్ తర్వాత పెట్టాలి. చాలామంది ఎగ్ వైట్ అనేది ముందే పెడతా ఉంటారు. సో తెల్లగున్నంత మాత్రాన అది ముందు పెట్టాలని రూల్ లేదు ఇక్కడ. సో అది 1 ఇయర్ తర్వాత ఎందుకు పెట్టాలి అంటే, ఎగ్ వైట్ అనేది contains pure albumin, so that is highly allergic. So పిల్లలకి మనం అప్పుడప్పుడే కొత్త ఫుడ్ పెడుతూ ఉంటాం కాబట్టి మనం అర్లీగా ఇంట్రొడ్యూస్ చేస్తే వాళ్ళకి అలర్జీ రియాక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో అందుకోసమే ఎగ్ వైట్ అనేది 1 ఇయర్ తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఎగ్ ఎల్లో అనేది ఈజీలీ స్వాలోయబుల్. సో 9 మంత్స్ నుంచి మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఫైనల్గా మనం 6 మంత్స్లో ఎందుకు పెట్టకూడదు, కొందరైతే 6 మంత్స్లోనే స్టార్ట్ చేయొచ్చు కదా అంటే, సో వెస్ట్రన్ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం అయితే 6 మంత్స్ నుంచి ఉంది. కానీ ఇండియన్ గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే 8 మంత్స్ దాటిన బేబీస్లోనే పెట్టాల్సి ఉంటుంది. సో ఎందుకు అంటే 6 మంత్స్లో మనం ప్రాక్టికల్గా చూసినా పిల్లలకి మనము అప్పుడే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అండ్ ఊకే పెట్టేకి మనకు టైం ఉండదు.
Yes.
So egg పెట్టడం అనేది అంత ఐడియల్ కాదు. ప్లస్ ఎగ్ పెట్టినా అది అంగటికి అంటుకుంటే వాళ్ళకి టంగ్తో క్లియర్ చేసుకునే ఛాన్సెస్ ఉండదు. So difficult to swallow them. So it is better to start egg yellow at 9 months, okay, and egg white at 1 year. Okay, okay, understood?
Okay doctor, thank you doctor.
ఓకేనా బుజ్జి కన్నా తింటావు కదా? <laughs> Okay, thank you.
<laughs> Thank you doctor.
Okay.